నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాలని డివైఎఫ్ఐ, నిరుద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టిన చలో హైదరాబాద్ సెక్రెటరీయాట్ ముట్టడి కార్యక్రమానికి వెళ్లకుండా నిన్న అర్ధరాత్రి నుండి రాష్ట్రవ్యాప్తంగా, సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో డివైఎఫ్ఐ నాయకులను, కార్యకర్తల ఇండ్లకు వెళ్లి అక్రమ అరెస్టులు చేసి నిర్బంధించడాన్ని డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అనిల్ తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ అనిల్ మాట్లాడుతూ కాంగ్రెస్ మేనిఫెస్టో పెట్టిన యూత్ డిక్లరేషన్ అమలు చేయాలని, అన్ని ఉద్యోగాల ఖాళీల భర్తీకి వెంటనే నోటిఫికేషన్లు విడుదల చేయాలని అన్నారు. ఎలక్షన్ల ముందు చెప్పినట్టు విధంగా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి నెలకు 4,000 రూపాయలు ఇవ్వాలని అన్నారు. వెంటనే రాజీవ్ యువ వికాస్ స్కీం అమలు చేయాలని డిమాండ్ చేశారు.
జిల్లా నాయకులు శ్రీకాంత్ ఇద్దరిని కూడా ఈరోజు చలో సెక్రటరీ ముట్టడి కార్యక్రమం ఉన్నది. యువకులకు ఉద్యోగాలు రావలేదు. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ యువతను మోసం చేస్తుందని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చలో సెక్రటరీ కార్యక్రమం ముట్టడి ఉంది. ఈ ముట్టడిని అడ్డుకోవడం కోసం ఈరోజు సంగారెడ్డి జిల్లాలో కూడా అక్రమంగా ఈరోజు పోలీసులు నిర్బంధించి ఈరోజు మమ్మల్ని పోలీస్ స్టేషన్లో ఉంచడం జరుగుతుంది. ఎంత నిర్బంధించినా, ఎంత అరెస్టులు చేసినా ఉద్యమాలను మాత్రం మీరు ఆపలేరు. మా యొక్క నినాదం, మా యొక్క పోరాటం యువతకు ఉద్యోగాలు, ఉపాధి కల్పన కోసం డివైఎఫ్ఐ ఆ పోరాటం నిరంతరం కొనసాగిస్తుంది. అరెస్ట్ చేసినంత మాత్రం మా ఉద్యమం ఆగదు. ఎవరో ఒకరు వస్తారు. కంపల్సరీ రోజు సెక్రటరియట్ ముట్టడి చేస్తాం. కంపల్సరీ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. సంవత్సరానికి మీరు ఇస్తామన్న 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అక్రమ అరెస్టులకు మేము భయపడేది లేదు. ఈ ప్రభుత్వం పైన యువత రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.